తమిళనాడుకు చెందిన ప్రముఖ నటుడు తమిళ వెట్రి కజగం చీఫ్ vijay భద్రత విషయంలో కేంద్రం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఆయనకు Y+ category భద్రతను కల్పించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇకపై విజయ్కి 24 గంటల పాటు సాయుధ గార్డుల రక్షణ కల్పిస్తారని పోలీసులు వర్గాలు తెలిపాయి. పొంచి ఉన్న ముప్పును దృష్టిలో ఉంచుకొని నిఘా వర్గాల సమాచారం మేరకు ప్రభుత్వం భద్రతా స్థాయిని నిర్ణయిస్తుంది. Y+ భద్రత నాలుగో అత్యున్నత స్థాయి భద్రత. మొత్తం 11 మంది సిబ్బంది షిఫ్టుల వారీగా భద్రత కల్పిస్తారు. వారిలో ఇద్దరి నుంచి నలుగురు కమాండోలు, మిగిలిన వారు పోలీసు సిబ్బంది ఉంటారు. vijay కాన్వాయ్లో 1 లేదా 2 వాహనాలు ఉంటాయి. స్టార్ నటుడు అయిన vijay దళపతి గత ఏడాది రాజకీయ పార్టీని స్థాపించిన విషయం తెలిసిందే. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని ప్రకటించారు. ఇక 2026లో జరిగే ఎన్నికల బరిలో దిగుతామని పార్టీని ప్రారంభించిన సమయంలోనే vijay ప్రకటించారు. ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం రాజకీయ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్తో vijay సమావేశమయ్యారు. కొత్తగా ఏర్పడిన ఆ పార్టీ ఎన్నికల్లో పోటీకి ఆయన సహకరిస్తున్నట్లు తెలుస్తోంది.